నేను చేస్తాను.
కత్తెట్టుకొచ్చింది రో.
మాట అనేయటం కదరా, అనే ముందు కాస్త వెనక ముందు ఆలోచించాలి.
ఏ అనసూయ ఆగు,
ఏంటి మొగుడు పట్టుకుని అలా గుతికేస్తున్నావు?
ఊరుకో పిన్ని, వీడు మొగుడా? ఇలాంటి మొగుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఈ రోజు వీడిని చంపి నేను చస్తాను. వదలండి.
ఆగమంటుంటే అసలేమైందే?
ఏమైందయ్యా?
మా ఆవిడ నన్ను చంపేస్తున్నానే.
నీకు తెలీదక్క
అనసూయ ఊరుకో, ఊరుకోవే,
ఏమైందండి?
ఏమైందా? నీ మొగుడు వల్ల నా కాపురం కూలిపోయేటట్టుంది. ఒరేయ్, ఒక్కసారి దొరకరా, నేను చంపి నేను చస్తాను.
ఆగమంటుంటే.
ఒక్కసారి రావడానికి నువ్వు ఏమైనా భోజనానికి పిలుస్తున్నావంటే తప్పైపోయింది అంటున్నాను కదా.
ఏహే ఆగు, అసలు విషయం ఏంటో చెప్పాడు.
ఏం చెప్పమంటావక్క, ఇన్నాళ్ళు చీటికి మాటికి అనుమానిస్తున్నా కాపురం రోడ్డు మీద పెట్టుకోవడం ఇష్టం లేక గుట్టుగా నెట్టుకొస్తున్నాను. కానీ ఈ రోజు ఆ సుందరం ఏదో చెప్పాడట, పూలవాడికి నాకు సంబంధం ఉందని.
అబ్బా నాకేం తెలియదే బాబు.
చూసావక్క, వాడు అసలే ఒట్టి అనుమాన మనిషి, వాడితో ఇట్లాంటి మాటలు చెప్పేది కాపురాలు కూల్చడానికి కాకపోతే.
అవ్వా అవ్వా అవ్వా, ఇవేం మాటలమ్మా? నలుగురుండే చోట ఎవరితో మాట్లాడినా సంబంధాలు అంటగట్టేయడమే.
ఇదిగో, నీ మొగుడికి నీ మీద అనుమానం ఉంటే అది నీ మీద చూపించుకోమను, అంతేగాని పక్కింటి వాళ్ళ పెళ్ళాల మీద కాదు.
అది కాదను.
ఏ ఊరుకోమన్నానా?
ఇదిగో, నువ్వు ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. నువ్వేమన్నా పడుంటానికి నేనేమైనా జీవనెత్తులేని ఆడదాన్ని అనుకుంటున్నావా? ఇదిగో ఇప్పుడే ఇప్పుడే నేను మా పుట్టింటికి పోతున్నా.
వద్దే, తప్పైపోయిందే.
ఏ అనసూయ,
ఇదిగో నువ్వు చంపనంటే వచ్చి చంపలేసుకుంటాను.
ఇంత భయం ఉన్నవాడు గొడవ ఎందుకు కట్టుకున్నావు? పట్టుకో పట్టుకో.
చిచి. ఏ నువ్వు లోపల రావా?
ఏమైనా సుందరం కొంచెం తొందరపడ్డాడమ్మా, చాలా తప్పు.
ఆగండి, మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా?
నేనేం చేశాను?
ఆ బ్రహ్మం భార్యకి పూలవాడికి సంబంధం ఉందని చెప్పారట.
నిజం కాబట్టి చెప్పాను.
ఏది నిజం? చూసినవన్నీ నిజాలు కావు.
ఆహా అని నువ్వు చెప్తే మేము నమ్మేయాలా?
నమ్మద్దు, కానీ ఎదుటివారి గురించి మాట్లాడేటప్పుడు నిజా నిజాలు తెలుసుకోమంటున్నాను. మాట అనడం తేలికే, సరిదిద్దుకోవడమే కష్టం. కాపురాలు కూల్చడం తేలికే, నిలబెట్టడమే కష్టం.
అబ్బో, ఈ పెద్ద బాల శిక్షలు వేమన శతకాలు మేము చదివాం. ఇందాకేంటన్నావు? నేను మాత్రమే తప్పు చేశానా? నా వల్ల కాపురాలే కూలిపోయాయా? నా వల్ల ఊళ్ళో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారా? ఏ నువ్వు తప్పు చేయలేదా? నేనేమైనా నీ వెంట పడ్డానా? నేను ప్రేమించానా? నన్ను పెళ్లి చేసుకో తల్లి అని ప్రాధేయపడ్డానా? లేదే.
నీ అంతట నువ్వే నా జీవితంలోకి వచ్చావు. నువ్వు వచ్చినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చావే? నన్ను ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు?
నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మగాడివి నువ్వే గనుక. ఆడవాళ్ళని చూసి రాక్షసి అనుకుని వెళ్ళిపోతున్నప్పుడు నీలో అమాయకత్వాన్ని చూసి ఇష్టపడ్డాను. పరుగున వచ్చి బస్ ఎక్కి అంతే వేగంతో దిగిపోయినప్పుడు నీలో పసితనాన్ని చూసి ఇష్టపడ్డాను. రైస్ గోడౌన్లో ఒంటరి ఆడది ఎదురుగా ఉన్నా కన్నెత్తి చూడకుండా తల వంచుకుని వెళ్ళిపోయినప్పుడు నీలో మానవత్వాన్ని చూసి ఇష్టపడ్డాను. కానీ కానీ మొట్టమొదటిసారిగా నీలో మరో మనిషిని చూస్తున్నాను.
కాదు, ఇప్పుడే అసలు మనిషిని చూస్తున్నావు. నేనింతే ఇలాగే ఉంటాను. నాలో అమాయకుడిని చూసి ప్రేమించనన్నావు కదా, కాదని తెలిసిందిగా. బయలుదేరు, నా ఇంట్లోంచి నా జీవితంలోంచి కూడా శాశ్వతంగా వెళ్ళిపో. కావాలంటే నీకు చేతులెత్తి మరీ దండం పెట్టుకుంటాను. ప్లీజ్ వెళ్ళిపో. ఇదిగో, నువ్విక్కడి నుంచి వెళ్ళావని తెలిసేదాకా నేను ఈ గుమ్మం తొక్కను.
ఒరే సుందరం, సులోచన ఆలోచన లేని పని చేయదని చాలా గర్వంగా చెప్పుకునేదాన్నిరా. చాలా ఇష్టపడొచ్చానురా. కష్టపెడుతున్నానని ఇప్పుడే తెలిసింది. ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టనురా, ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టనురా.
కట్టుకున్న మొగుడు వీధి గుమ్మంలో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి.
కాపురాలు కూల్చడం తేలికే, నిలబెట్టడమే కష్టం. నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మగాడివి నువ్వే గనుక.
చూడమ్మా, తెంచుకోవడానికి ఆవేశం చాలమ్మా, కానీ కలిసి జీవితాన్ని పంచుకోవడానికి ఆలోచన కావాలి. సుందరం అమాయకుడు కాబట్టి అందరి చేత చెప్పించుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు. కానీ నువ్వు ఇరవై ఏళ్ల వయసులోనే అరవై సంవత్సరాల ఆలోచనలు ఉన్నదానివి. నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పెద్ద ముండవాడి కదమ్మా, ఏదో మనసు ఉండబట్టలేక చెబుతున్నాను. మరొక్కసారి ఆలోచించమ్మా.
అమ్మగారు ఇక్కడ ఎవరో పడిపోయారండి.
అయ్యో, ఒకసారి చూడు.
సార్, ఇలా కాదేమో సార్.
ఎలా పెట్టాలో చెప్పు. గుండె చాలా వీక్ గా కొట్టుకుంటోంది.
ఇలా కాదేమో సార్.
మరి ఎలా పెట్టాలో చెప్పు. ఆ అసలు సౌండే లేదు.
బ్యాండేజ్ ఎక్కువైంది సార్.
ఓహో అలాగా. రాత్రికి బాగా రెస్ట్ తీసుకోమని చెప్పు. ఉంటే రేపు పొద్దున కలుస్తా.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అతనికి తగిలిన చిన్న దెబ్బే కదా, అంత కట్టు కట్టారే?
బ్యాండేజ్ ఉంది కదా అని వాడేశాను.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, జ్వరం అండి.
ఎవరికి? నీకా?
నాకు కాదు, ఈడికండి.
ఇప్పుడే పోయేలా ఉన్నాడు. సరే పంపించు, పంపించేద్దాం.
పైకి కాదులేవయ్యా, ఇంటికి.
ఎక్కడ సుందరం? ఎవడా నువ్వు?
గిల్లుతారండి సార్.
గెల్లకుండా మాట్లాడడానికి రూల్స్ ఒప్పుకోవు. ఏడి సుందరం ఎక్కడ?
అదిగండి అక్కడ ఉన్నాడు.
ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఏంట్రా నవత ట్రాన్స్పోర్టింగ్ పంపించాల్సిన పార్సల్ లా ఉంది.
అరే మన అల్లుడు సుందరం సార్
ఓ, ఇన్ని కట్లు కట్టారంటే ఎవడో గట్టిగా కుమ్మేసి ఉంటాడు.
అబ్బా, ఇప్పుడు కూడా కొడతారేంటి సార్?
కొట్టకుండా మాట్లాడడానికి రూల్స్ ఒప్పుకోవురా.
మనకన్నా బాగా గుమ్మారు సార్.
నిజమే రోయ్, తప్పుకో. ఎరా, ఎవరు కొట్టారు?
ఏమో ఏమో ఏమో
ఎప్పుడు కొట్టారు? ఎక్కడ కొట్టారు? వివరాలేవి చెప్పట్లేదు అంటే ఏదో దాస్తున్నమాట.
ఏమో. అబ్బా, నాకు తెలియదు సార్. పేకొచ్చుకున్నారేంటి? కొమ్మ తీసి చంపేస్తారా
సంపడమా? దానికి డాక్టర్ ఉన్నాడు కదా.
సార్? మీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? అసలే కట్లతో పడుంటే కొట్టింది ఎవడో కనుక్కోవాలి గాని నన్నింట్రా కట్టేస్తారంటే?
గిల్లుతారేంటి?
గిల్లకుండా ఎవడు నిజం చెప్పడు. చెప్పినా నేను ఒప్పుకోను. ఊళ్ళో ఇంతమంది ఉన్నారు కదా, వాడిని కొట్టచ్చు, వీడిని కొట్టచ్చు, ఒంటరిగా దొరికితే నన్ను కూడా కొట్టచ్చు. నిన్నే ఎందుకు కొట్టారు?
గ్రహచారం బాలేకపోతే గోచిలో పిడుగుపడిందని.
చీచి,
టైం బాలేక.
ఎవరండి మీరు? పేషెంట్ ట్రబుల్ ఇస్తున్నారేంటి?
ట్రబుల్ ఇవ్వడం మా డ్యూటీ. ఇంతకే నువ్వెవరు?
ముందు నా డ్యూటీ కానివ్వండి, తర్వాత మీ డ్యూటీ చెద్దరగానే బయటికి నడండి.
నిన్ను
సార్ లేడీస్ సార్, గిల్లుతో గొడవలైతాయి
ఓ నిన్ను గ్యాప్ లో వచ్చి గెలుతాను. నిన్ను గిల్లలేను గిల్లలేను పిల్లని.
సార్. పదండి సార్.
ఒళ్ళంతా ప్యాక్ చేసి ఉంచారు, ఇంజెక్షన్ ఎక్కడివ్వాలబ్బా?
ఇంజెక్షన్ నువ్విస్తావా? మగాళ్ళు ఎవరు లేరా?
ఏ, నేను ఇస్తే పడదా?
నాకు లేడీస్ అంటే పడదు.
ఏం రోగం?
రోగం కాదు, భయం. ఓ మగ నర్సుని పంపించు.
నీ బొంద, నర్సుల్లో మగవాళ్ళుండ్రు. అయినా నీ ఇష్టం వచ్చిన పిలిచి ఇంజెక్షన్ చేయించడానికి ఇదే నీ అత్తగారిల్లు కాదు, హాస్పిటల్. తిరుగా.
ఆహా.
ఇంజెక్షన్ పాయింట్ ఇక్కడిచ్చారా? సుందరం, నీకు ఆడవాళ్ళంటే పడదా? నిన్ను కన్నదాడది, నిన్ను కట్టుకున్నదాడది. నీకో విషయం తెలుసా? నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా ఆడదే.
ఆ తాతా,
బావా బావా,
ఏంట్రా ఈ గెటపులు ఏంటి, అవతారం ఏంటి?
అక్క బిడ్డ
అక్క బిడ్డ, మగ బిడ్డ ఆడబిడ్డ?
ఇద్దరు పురిట్లోనే పోయారు బావా.
కనకం, కనకం, నా కల కడుపు పండింది అనుకున్నాను, కాటికి పోయావా కనకం, కాటికి పోయావా
ఏడవకు బావా, పోయినక్క నువ్వు ఏడిస్తే తిరిగి వస్తుందా బావా?
కనకం?
పెద్ద గర్భకు బోల్డ్ అంత ఖర్చు అవుతుందని చెప్పారు బావా.
నేనిస్తా, నేనిస్తా కనకం, నేనిస్తా.
ఆ తాతా,
అరవకు, కదిలితే సూదిరిగిపోద్ది.
ఆ బా, ఛే, ఇది నా పెళ్ళాం కన్నా పెద్ద రాక్షసులా ఉంది.
ఆడది రాక్షసి కాదురా, దేవత.
ఎవడా కోత కూసింది? బాబాయ్ నువ్వా? నువ్వేంటి ఇక్కడ?
చేసిన పాపాలకి వేసిన ఏసాలకి ఫలితం అనుభవిస్తున్నాను రా. అర్థం కావట్లేదా? నేనెరిగిన బాబాయ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావా? కానీ ఇది నిజంరా. తాగుడు ఎక్కువై లివర్ పాడై నేను రోడ్డున పడితే అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతే మా ఆవిడ నన్ను ఆసుపత్రిలో చేర్పించిందిరా.
మీ ఆవిడ చింతామణి నీకు భార్య?
నా భార్యే కాదురా, ఆవిడ నా ప్రాణాలు కాపాడిన దేవతరా.
ఊరుకోవయ్యా, అసలే నీ కొంటో బాలేదు, పైగా డాక్టర్లు కూడా ఎక్కువ మాట్లాడొద్దు అన్నారు.
మాట్లాడండి, ఇప్పుడు కూడా నిజం మాట్లాడకపోతే ఇవాళ దేవుడు మంచాన పడేశాడు, రేపు మాట కూడా పడేస్తాడేమో.
ఊరుకోవయ్యా.
ఒరే సుందరం, అయ్యి కావాలి ఈ కావాలి ఉన్నాడో లేడో తెలియని దేవుడికి కోటి దండాలు ఎట్టుకుంటావురా. అలాంటిది అన్నీ ఇస్తూ మనల్ని కంటికి రెప్పలా కాపాడే ఈ దేవతలను మాత్రం గుర్తించలేని మూర్ఖులు రా మనం.